అందరికీ నమస్కారం శ్రీ శ్రీ గురు చరిత్ర ఇరవై ఐదవ అధ్యాయము అటుపైన శ్రీగురుడు చేసిన లీలలను వినిపించమని ప్రార్థించిన నామధారకునితో సిద్ధముని ఇలా చెప్పారు ఒకప్పుడు నగరంలో ఒక ముసల్మాను పారి పరిపాలిస్తూ ఉండేవాడు అతడు హిందూ మత ద్వేషి ఎంతో కఠినాత్ముడు అతడు తన రాజ్యంలో గల వేద వేదాంక వారంగుతులైన పండితులను నిర్బంధంగా తన దగ్గర రప్పించుకొని తన ఎదుట వేద మంత్రాలు చదివించి వాటి అర్థాలు చెప్పమని శాసిస్తూ ఉండేవాడు అందుకు అంగీకరించని వారికి ధనాశ చూపుతూ ఉండేవాడు అయినప్పటికీ కొందరు శిష్టాచారములు అలా చేయడం వల్ల పాపం వస్తుందని చెప్పి నిరాకరించేవారు కొందరు నిష్కృష్టులు మాత్రం అతడిచ్చే సంభావనలను ఆశించి వైదిక ధర్మాలకు విరుద్ధంగా అతని ఎదుట వేదార్థము చెబుతూ ఉండేవారు యజ్ఞకాండంలోని అంశాలను వారి నుండి విని ఆ దుష్టుడు యజ్ఞాలలో పశుహింస చేసే బ్రాహ్మణులు ఇతరులు చేసే జీవహింసను నిందించడం తగదని అవహేళన చేస్తూ ఉండేవాడు అలా వేదార్థం చెప్పిన వారికి తన చేతికొచ్చినంత సంభావనలు ఇస్తూ ఉండేవాడు ఆ సంగతి విని ధనాపరుషుడైన మంది అతని మెప్పును కోరి అతని వద్దకు తమకై తామే వచ్చి వేదార్థం చెప్పసాగారు అయితే ఒకనాడు ఉత్తరాది నుండి వేద పండితుల బ్రాహ్మణులు ఇద్దరు వచ్చి ఆ రాజును దర్శించి రాజా సకల విద్యలలోనూ మాకు సాటి అయిన వారు ఎక్కడా లేరు మేము దేశంలోని పండితులను శాస్త్రవాదంతో ఎదుర్కొని జయించడానికి బయలుదేరాము మీ రాజ్యంలో మాతో వాదించగల విద్వాంసులు ఎవరైనా ఉంటే పిలిపించండి మా ప్రతిభ నిరూపించగలము అన్నారు పరాయి మతాన్ని కించపరచడానికి మరొక మంచి అవకాశం లభించిందని తలచి ఆ రాజు వెంటనే నగరంలో నగరంలో దండోరా వేయించి నాటి మధ్యాహ్నం సభ ఏర్పాటు చేయించి ఆ పండితులను వాదంలో ఓడించిన వారికి గొప్ప బహుమానాలు ఇవ్వగలనని ఓడిన వారిని దండించగలనని ప్రకటించాడు అటువంటి బహుమానాలను ఆశించి మన వేదశాస్త్రాలను ఆ దుష్టల ఎదుట వల్లించడం ఇష్టపడని శిష్టాచారులు కొందరు తమకంతటికీ సామర్థ్యం లేదని చెప్పి తప్పుకున్నారు మరికొందరు నిండు సభలో తమకు అవమానం జరుగుతుందని భయపడి ముందుకు రాలేదు వీరంతా ఆ కుపండితులకు జయపత్రాలను చిరవేయక తప్పలేదు అప్పుడు ఆ రాజు ఆ కుపండితులిద్దరికీ వస్త్రాలు ఆభరణాలు భారీ ఎత్తున కానుకలు బహుమానమిచ్చి ఏనుగుకెక్కించి మేల తాళాలలో ఊరేగించాడు వారికొక అగ్రహారం కూడా ఇచ్చాడు వేద పండితులను వేద పండితులే కించపరచడం ఆ రాజుకు వినోదమైంది అంతటితో ఆ పండితులిద్దరూ మరింత గర్వించి ఆ నగరంలోని విద్వాంసులందరినీ నోటికి వచ్చినట్లు దూషించసాగారు ఒకనాడు వారు రాజుతో అయ్యా మా పాండిత్యము మా ప్రతిభ ఇక్కడంతా తెలిసిపోవడం వలన ఇక్కడ మాతో వాదానికి ఎవరూ ముందుకు రావడం లేదు కానీ వాదన లేకుంటే మేము చేసే పరిశ్రమ వలన ప్రయోజనమేమిటి కనుక మీరు సెలవిస్తే మేము ఈ రాజ్యమంతటా సంచారం చేసి పండితులందరితో వాదించదలిచాము మీరు అనుమతిస్తే అలా దిగ్విజయం చేసి వారి నుండి జయపత్రాలు తీసుకురాగలము అని చెప్పారు రాజు అందుకు అంగీకరించి వారిని సగౌరవంగా సాగనంపాడు వారు ఏనుగులెక్కి దక్షిణ దిశగా బయలుదేరి ఊరూరా తిరిగి జయపత్రికలు పొందసాగారు వాళ్ళిద్దరూ ప్రజల స ధ్వానాలతో పర్యటిస్తూ ఒకరోజు కుమసి గ్రామానికి వచ్చారు అచటి త్రివిక్రమ భారతి వేదాంగ పారంగతుడని విని ఆయనను దర్శించి ఏమయ్యా నీవు వేదజ్ఞుడవైతే మాతో వాదించు లేకుంటే ఓటమి అంగీకరిస్తూ మాకు జయపత్రమివ్వు అన్నారు అందుకు త్రివిక్రమ భారతి అయ్యా నాకు వేదం రాదు వచ్చి ఉంటే నేను కూడా మీలాగే రాజసన్మానాలు అందుకుంటూ భోగాలు అనుభవించేవాడినే కదా నేను ఈ అరణ్యంలో ముక్కు మూసుకొని కాలక్షేపం చేస్తున్న భిక్షువును నాలాంటి వాడిని జయించినా మీకు వచ్చేది ఏమీ లేదు మీరు నాతో వాదించడం కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్లే అవుతుంది అని చెప్పాడు ఆ పండితులు అయ్యా మాతో వాదించగలవారు మాకెక్కడా కనిపించలేదు కనుకనే మాకు లెక్కలేనన్ని జయపత్రాలు లభించ అలాగే నీవు కూడా ఒకటి వ్రాసివు లేదా మాతో వాదించు అని పట్టుబట్టారు అప్పుడు ఆ సన్యాసి వీరికి గర్వం తలకెక్కింది ఒళ్ళుపై తెలియకుండా సాటి పండితులందరినీ నిందిస్తున్నారు వీరికి బుద్ధి చెప్పడానికి నా గురుదేవులే సమర్థులు వారి దగ్గరకు వీరిని తీసుకుపోతాను అని ఆలోచించుకొని వాళ్ళతో ఇలా అన్నాడు పండితోత్తములారా నేను స్వతంత్రుడను కాను గంధర్వపురంలో మా గురుదేవులు ఉన్నారు వారి ఆజ్ఞ తీసుకొని మీరు కోనినట్లే ఆ రెండింటిలో ఏదో ఒకటి చేయగలను మీరు కూడా నా వెంట గంధర్వపురానికి రండి అన్నాడు అందుక మదాంధుగలు అంగీకరించి గంధర్వపురానికి బయలుదేరారు త్రివిక్రమ భారతి వినయంతో కాలినడకన వెళుతుంటే ఆ దుష్టులిద్దరూ ఏనుగు మీద కూర్చొని వెళ్తున్నారు సాధు సత్పరుషుల వద్దకు అలా వెళ్ళడం వలన ఆయుక్షీణం అవుతుందని శాస్త్రవాక్యాన్ని కూడా వాళ్ళు లెక్క పెట్టలేదు గంధర్వపురంలో మఠం చేరుకున్నాక త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి ఆనంద బాష్పాలు కారుస్తూ గద్గద్గ స్వరంతో ఆ కుపండితులు సంగతి విన్నవించి పరాత్పర గుడ్లగుబా సూర్యుని చూడలేనట్లే అజ్ఞానాందులు మిమ్మల్ని ఎలా ఎరగగలరు మీ చేత వారికి హితం చెప్పడానికైనా వారిని ఇక్కడికి తీసుకువచ్చాను ఈ మధాంధుల బారి నుండి నన్ను వేదధర్మాన్ని కాపాడండి మీ ఆజ్ఞ కోసం వచ్చాను మీరేది చేయమంటే అది నేను చేస్తాను అని ప్రార్థించారు వాళ్ళు మా కాలం వ్యర్థమైంది ఇతడు జయపత్రం ఇవ్వడు వాదభిక్ష ఇవ్వడు మమ్మ ని ఇక్కడికి తీసుకువచ్చాడు గనక మీ గురు శిష్యులలో ఎవరైనా ఆ రెండిట్లో ఏదో ఒకటి చేసి తీరాలి అన్నారు శ్రీగురుడు నవ్వుతూ ఆ దృష్టిలతో ఇలా అన్నారు అయ్యా మీ వంటి వేద విధులకు వాదించడం వలన కలిగే ప్రయోజనం ఏమున్నది పాదంలో సాటి విప్రులను ఇలా పరాభవించినందువలన మీకు కలిగే లాభమేమిటి ఎతులమైన మాకు జయించడం వలన వచ్చే గౌరవము ఓడినందు వలన చిన్నతనము ఏమీ కలగవు అటువంటి మా వలన మీకేమి ప్రయోజనము అన్నారు అందుకు వారిద్దరూ అలా అయితే ఇంతకు ముందటి పండితులందరూ ఇచ్చినట్లు త్రివిక్రముడు కూడా జయపత్రం ఇవ్వక మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చాడు కనుక మీ ఇద్దరిలో ఎవరైనా సరే మాతో వాదానికి రండి లేకుంటే జయపత్రమైనా ఇవ్వండి అని పట్టుపట్టారు అప్పుడు శ్రీగురుడు నవ్వి అయ్యా వేదం సంపూర్ణంగా తెలుసుకోవడం బ్రహ్మాదులకే సాధ్యం కాలేదు వేదాలు అపారమైనవి అటువంటప్పుడు వేద విధులమని చెప్పుకోవడం విరవిగడమే అవుతుంది ఈ జయపత్రికల వల్ల ప్రయోజనం ఏమున్నది మీ మా మాట విని ఇకనైనా ఇలాంటి ప్రగల్భాలు మానండి అన్నాడు అప్పుడు వాళ్ళు రోషంతో అయ్యా మా సామర్థ్యం తెలుసుకోకుండా వ్యర్థంగా మాట్లాడవద్దు మేము సాంగోపాంగంగా వేదమంతా నేర్చుకున్నాము మమ్మల్ని వారు ఎవరూ లేరు అన్నారు శ్రీదత్తయ నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహసరస్వత్యే నమ ఇరవై ఐదవ అధ్యాయం సమాప్తము శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీమాతకసమస్తనోవ్రీరామ్